జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్ గారికి, తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనము పత్రిజీ గారు అందించినటువంటి ఒక చక్కని సందేశాన్ని తెలుసుకుందాం. దృష్టిని బట్టి సృష్టి ఉంటుంది అని పత్రిజీ గారు, గురువు గారు మనకు తెలియజేశారు. మన చూపును బట్టే చూడబడేది ఉంటుంది. ప్రపంచంలో చూడబడేవి అనంతం ఉన్నాయి. మనము మన దృష్టి అంటే మన చూపు ఎటువైపు వెళ్తుందో వాటిని మాత్రమే మనం చూడగలుగుతాము. మన దృష్టి అంటే మన చూపు పడని వాటి వైపు మనము చూడలేము. చూపును బట్టే చూడబడేది అనేది మనము గుర్తుంచుకోవాలి. ఇది ఒక గొప్ప ఆధ్యాత్మిక సూత్రం. ప్రపంచంలో ఎన్నో ఉంటాయి, కానీ మన చూపు కొన్నిటి మీదే పడుతుంది. అంత మాత్రాన వేరేవి లేవు అనడానికి లేదు. ఇప్పుడు నా ఎదురుగా ఈ కెమెరా ఉంది, పక్కన గోడ ఉంది, వెనుక గోడ ఉంది, ఈ పక్కన డోర్ ఉంది, తలుపు ఉంది. మరి నేను ఈ ఎదురుగా చూస్తున్న కెమెరా మాత్రమే ఉంది, మిగిలినవి లేవు అంటే కుదరదు కదా, అవి కూడా ఉన్నాయి. అలాగే నేను పక్కన కట్టెను మాత్రమే చూశాను అనుకోండి, మరి ఈ ఎదురుగున్న క్యాము, పక్కన తలుపు, వెనక గోడ లేవు అని కాదు కదా, అవి కూడా ఉన్నాయి. అయితే మనం ఏమి చూస్తున్నామో వాటిని మాత్రమే మనం చూస్తున్నాము. దేని మీద మనం చూపు పెడుతున్నామో అది మాత్రమే మనం చూడగలుగుతున్నాము. దేని మీద మనము చూపు పెట్టట్లేదో వాటిని మనము చూడలేము. అయితే దీనికి ఇంకొక ఉదాహరణ చెప్పుకుందాము. దుర్యోధనుడు, అర్జునుడు కృష్ణుడి వద్దకు మహాభారతము యుద్ధం సమయంలో వీరిద్దరూ కృష్ణుడి వద్దకు సహాయం కోసం వెళ్ళారు. కృష్ణుడు వారు నిద్రిస్తున్నారు. దుర్యోధనుడు వెళ్ళాడు. కృష్ణుడి పాదాలు కనిపించలేదు అతనికి. వెళ్ళి కృష్ణుడి తల వద్ద కూర్చున్నాడు. అర్జునుడికి కృష్ణుడి పాదాలు కనిపించాయి కాబట్టి కృష్ణుని పాదాల వద్ద కూర్చున్నాడు. కృష్ణుడు వారు నిద్రలేచారు. లేవగానే అర్జున్ని చూశారు. ఎవరైనా లేవగానే కళ్ళు తెరవగానే కాళ్ళ వద్ద ఉన్న వాళ్ళే కనిపిస్తారు కదా, అలాగే ఆయనకు కూడా అర్జునుడే కనిపించాడు. ఏమిటి ఇలా వచ్చావు అని అడిగారు.
అడిగితే అప్పుడు దుర్యోధనుడు అంటాడు, నేను ఫస్ట్ వచ్చాను అంటాడు. తర్వాత దుర్యోధనుని చూశారు తల దగ్గర ఉన్నవారిని. ఏమో నేను నిద్రలేవగానే చూసింది నా కాళ్ళ వద్ద ఉన్న అర్జున్నే, కాబట్టి ముందుగా నేను అర్జున్నే అర్జునుడే అడిగాను అంటాడు. సరే, దేనికోసం వచ్చారు అని అడుగుతారు. అడిగితే మీ సహాయం కోసం వచ్చాము అని చెప్తారు. అయితే నేను కావాలా, నా యొక్క సైన్యం కావాలా నీకు అనేసి అర్జున్ అడుగుతాడు. దుర్యోధనుడు చాలా భయపడిపోతాడు, ఎక్కడ అర్జునుడు సైన్యాన్ని అడిగేస్తాడో అని. అయితే అర్జునుడు అడుగుతాడు, నీవు మాత్రమే నా పక్షాన ఉండాలి అని అడుగుతాడు. అప్పుడు దుర్యోధనుడు సంతోషపడిపోతాడు. అమ్మయ్య, సైన్యాన్ని అడగలేదులే, తన్ని మాత్రమే కృష్ణుడు మాత్రమే కోరుకుంటున్నాడు, ఇంకా మిగిలింది సైన్యమే కాబట్టి అది మాత్రమే నాకు ఇవ్వగలరు, ఇంకా అంతకుమించి ఆయన ఏమి ఇవ్వరు కదా అనేసి. సరే అని దుర్యోధనుని అడుగుతారు, మరి నీకేంటి అంటే మీ దగ్గర ఇంకా మిగిలింది సైన్యమే కాబట్టి నాకు కావాల్సింది సైన్యం మాత్రమే అని అడుగుతారు. అది ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మన చూపు మొట్టమొదట దేని మీద పడుతుందో దాన్ని మాత్రమే మనము చూడగలుగుతాము. అలాగే ఇంకొక ఉదాహరణ తీసుకోవచ్చు మనం. భీష్ముల వారు సేనాధిపతిగా కౌరవుల వైపు ఉన్నారు. ఈ పక్కన కృష్ణుడు అర్జునుడు ఉన్నారు. కృష్ణుడు పాండవుల వైపు ఉన్నారు. అయితే భీష్ముల వారు బాణాలు వేసి పాండవుల యొక్క సైన్యాన్ని అంతటినీ ఓడిస్తూ ఉంటారు. అప్పుడు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, నాలుగు రోజులు కాదు, ఐదు రోజులు కాదు, ఆరు రోజులు కాదు, ఏడు రోజులు కాదు, ఎనిమిది రోజులు కాదు, తొమ్మిది రోజులు కాదు, పది రోజులు గడిచిపోతుంది. సైన్యం నశిస్తూనే ఉంటారు. ఈ అర్జునుడు మాత్రం ఒక్క బాణం కూడా వేయడు. అప్పుడు కృష్ణుల వారికి చాలా కోపం వస్తుంది. ఇంకా ఆయన ఉండబట్టలేక ఒక రథ చక్రాన్ని తీసుకొని భీష్ముని హతమార్చాలి అనేసి బయలుదేరుతారు. అయితే కృష్ణుడు ఎవరిని చంపకూడదు, అది ఆయన ధర్మం కాదు అని ఈ అర్జునుడు వెళ్ళి కృష్ణుని ఆపుతారు. ఆయన కాళ్ళ వేళ్ళ పడతాడు. పడితే పడి మీరు చంపకూడదు, మీరు చంపడానికి వీల్లేదు అంటారు. మరి నీవు చంపట్లేదు, నువ్వు అక్కడ ఒక తాతగారిగా చూస్తున్నావు, నీవు ఒక దేహంగా ఒక సామాన్య మానవుడిగా ఆలోచిస్తున్నావు, ధర్మాన్ని అధర్మాన్ని నువ్వు ఆలోచించటం లేదు అని కృష్ణుడు ఈ అర్జును యొక్క దృష్టిని మరల్చారు. అంటే ఆయన యొక్క చూపును మరల్చారు.
ఆ మరల్చడం వల్ల, మరల్చడం జరిగిన తరువాతనే ఆ అర్జునుడు అక్కడ తాత, బంధువులు, స్నేహితులు అన్న విషయాన్ని మర్చిపోయి, ఆ తాత అన్న విషయాన్ని మర్చిపోయి అప్పుడు వెంట వెంటనే బాణాల బాణాలని ఆయనకి వేస్తారు. అప్పుడు ఆయన శరీరంలో ఆ బాణాలు అన్నీ దిగుతాయి అన్నమాట. ఇదండి మనము తెలుసుకోవాల్సింది. మన చూపును బట్టే మనం చూడబడేది ఉంటుంది. అంతేగాని మనం చూడలేదు కదా అనేసి వేరేవి ప్రపంచంలో లేవు అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది అని మనం గ్రహించాలి. ఇంకొక ఉదాహరణ, మనం సామాన్యంగా మనమంతా కూడా ఏం చేస్తామంటే, మామూలుగా మనం జనరల్గా చూసే చెప్తున్నాను, ఏది చూసినా మనం అది తప్పుగానే ఆలోచిస్తున్నాము. ఒక అన్న చెల్లి వెళ్తున్నా, ఒక తండ్రి కూతురు వెళ్తున్నా, ఇప్పుడు సామాన్యంగా ప్రపంచంలో అందరూ ఏం చేస్తున్నారంటే వారిని తప్పుగానే చూస్తున్నారు, వారి గురించి తప్పుగానే ఆలోచిస్తున్నారు. ఇది నాకు చాలా బాధాకరమైన విషయం. కనీసం వారు ఎవరు అన్నది కూడా అడిగి తెలుసుకోరు, వెంటనే తప్పుగానే ఆలోచిస్తున్నారు. వారు ఒక ప్రేమికులుగానే చూస్తున్నారు. ఒకసారి మా ఆఫీస్కి మా బ్రదర్ వచ్చారు. వస్తే మీ హస్బెండా అని అడిగారు. నాకు చాలా కోపం వచ్చింది. అసలు ఎవరు అని అడగవచ్చు కదా, ముందుగానే మీరు భర్త అని ఎందుకు ఆలోచించుకుంటారు? అదేమంటే మళ్ళీ ఇద్దరికీ ఒకే పోలికలు ఉన్నాయని చెప్తున్నారు. ఒకే పోలికలు ఎక్కడన్నా భార్యాభర్తలకు ఉంటాయా అని నేను అడిగాను. ఇదండి లోకం తీరు. కాబట్టి ఏదైనా సరే ముందుగా మనము తెలుసుకోవాలి. తెలుసుకోకుండా మన ఇష్టం వచ్చినట్టు మనం ఆలోచించుకొని మన ఇష్టం వచ్చినట్లు మనము మాట్లాడటం కాదు. కాబట్టి మాట్లాడే ముందు మనము చూసి ఆలోచించుకొని విషయాన్ని తెలుసుకొని మనము ఎదుటివారిని ప్రశ్నించాలి. ఏది సత్యము ఏది అసత్యము అన్నది మనము గ్రహించాలి. అలాగే మన దృష్టి కోణాన్ని కూడా మనము మార్చుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను మీతో పంచుకుంటున్నటువంటి జ్ఞానము, మనకి గురువుగారు పత్రీజీ గారు కూడా అందించినటువంటి జ్ఞానము. మీ అందరికీ కనుక ఈ ఆత్మజ్ఞానము నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేను ప్రార్థిస్తున్నాను. ధన్యవాదములు. మీరందరూ నాకు ఈ అవకాశాన్ని ఇస్తున్నందుకు ధన్యవాదములు.